Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్లో మీకు అత్యధిక మార్కులు ఇచ్చేటువంటి టాపిక్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. అదే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్. మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కి సంబంధించి ప్రతి ముఖ్యమైనటువంటి అంశాన్ని కవర్ చేసే విధంగా ఎంసీక్యూస్ రూపంలో ఈ క్లాస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి ఒక్క గ్రూప్ 2 ఆస్పిరెంట్ సక్సెస్కి అవసరమైనటువంటి కోర్సెస్ మనం the best courses అతి తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. 30,000 క్వశ్చన్స్తో group 2 mains complete test series బైలింగ్వల్లో ఉంటుంది. కేవలం మనకి 99 రూపీస్కే మీకు ఆఫర్లో అందిస్తున్నాం. అదేవిధంగా science and technology, economy, science and technology, polity, AP history ఈ మూడు సబ్జెక్టుల కాంబో బిట్ బ్యాంక్. ప్రతి సబ్జెక్ట్కి కూడా 3000 కంటే ఎక్కువ బిట్స్ ఉంటాయి. ఈ బిట్ బ్యాంకులు మీరు ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు, జిరాక్స్ తీయించుకోవచ్చు. ఈ కాంబో బిట్ బ్యాంక్ అనేటువంటిది కేవలం 200 రూపీస్కి ఇస్తున్నాం. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి course current economy, current polity, current science and technology. అందులో భాగంగా మనకి ఈ సర్వే, బడ్జెట్లు, ప్రభుత్వ పథకాలు A to Z అన్నీ కూడా యాడ్ అవుతాయి. Complete course just 250 rupees. Classes, material, అదేవిధంగా మీకు టెస్ట్లు కూడా అప్లోడ్ అవుతాయి. ఈ కోర్స్ మీకు 100% ఖచ్చితంగా మీ ప్రతి గ్రూప్ 2 ఆస్పిరెంట్ దగ్గర ఉండాలి. Current economy, current polity, current science and technology ఇవి లేకుండా మనం సక్సెస్ అవ్వలేం కాబట్టి అన్నిటినీ కలిపి ఒకే చోట మనం ఈ కోర్స్ అయితే తీసుకొచ్చాం కేవలం 250 రూపీస్కి. డిస్క్రిప్షన్లో Aarush Eduzone app link అయితే ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఉచిత గ్రాండ్ టెస్ట్ ఒకటి అప్లోడ్ చేసాం. ఫ్రీగా టెస్ట్ రాయాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేయండి. సో మరి ఇక్కడ ఏపీ బడ్జెట్కి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దామండి. మరి ఏపీ బడ్జెట్కి సంబంధించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2024-25, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2024-25కి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏ స్టేట్మెంట్ సరైనది అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో మరి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కొత్త బడ్జెట్ 2,94,427.25 కోట్ల అంచనా వ్యయంతో మనకి ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఫస్ట్ స్టేట్మెంట్ 2,94,427.25 కోట్ల అంచనా వ్యయంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టబడింది, ఫస్ట్ స్టేట్మెంట్. ఇక సెకండ్ స్టేట్మెంట్ చూస్తే ఈ బడ్జెట్లో 91,443.01 కోట్ల రూపాయల్ని, అంటే ఈ ఖర్చుకి అవసరమైనటువంటి ఇన్కమ్ని మనకి రిసిప్ట్స్ని బహిరంగ రుణాల రూపంలో సేకరించాలి. అంటే 2,94,000లో 91,000 కోట్లు రుణాల ద్వారానే మనం సేకరించాలని వీళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది, రెండవ స్టేట్మెంట్. మూడో స్టేట్మెంట్ చూసుకుంటే ఇక్కడ వ్యయాల్లో రెండు రకాల వ్యయాలు ఉంటాయి. మూలధన వ్యయము, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే రెవెన్యూ వ్యయం అనేటువంటి రెండు రకాలు ఉంటాయి. మరి మూలధన వ్యయము అనేటువంటిది చూసుకున్నట్లయితే ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీదకి ఫ్యూచర్లో మనకి రిసిప్ట్స్ ఇవ్వగలిగే అంటే ఆదాయాన్ని ఇచ్చేటువంటి అంశాల మీద మనం ఖర్చు పెడితే, ఆస్తుల మీద ఖర్చు పెడితే దాన్ని మూలధన వ్యయం అంటారు. అలా కాకుండా స్కీముల మీద, సబ్సిడీల మీద ఖర్చు పెడితే దాన్ని రెవెన్యూ వ్యయం అంటారు. మూలధన వ్యయం ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఆ దేశ లేదా ఆ రాష్ట్ర అభివృద్ధి ఎక్కువ ఉంటుంది. బట్ ఇది మొత్తం బడ్జెట్లో చూసుకుంటే మూలధన వ్యయం ఏదైతే ఉందో ఆ మూలధన వ్యయానికి కేటాయించింది ఎంత అని చూసుకుంటే మొత్తం చూసుకుంటే మూలధన వ్యయం మీద చేసేది 32,712 కోట్లు. అంటే అవుట్ ఆఫ్ 2,94,000 క్రోర్స్లో కేవలం 32,712 కోట్లు మాత్రమే మూలధన వ్యయం మీద ఖర్చు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది అని ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఈ మూడు స్టేట్మెంట్స్లో ఏవి సరైనవి అంటే మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవే. 2,94,427.25 కోట్లతో మనకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు గారు ప్రవేశపెట్టారు. 91,443.01 కోట్లు మనం బహిరంగ రుణాల ద్వారా సేకరించాలనుకున్నాం. ఒక రాష్ట్ర అభివృద్ధికి అత్యంత కీలక పాత్ర పోషించేటువంటి మూలధన వ్యయం ఏదైతే ఉందో ఆ మూలధన వ్యయం మాత్రం 32,712.84 కోట్ల రూపాయలు మాత్రమే దానికి కేటాయించడం జరిగింది. సో మూడు స్టేట్మెంట్లు సరైనవే. మన వివరాలు కనుక చూసుకుంటే మన బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపం చూసుకుంటే మొత్తం 2,94,427.25 కోట్లు. మరి బహిరంగ రుణాల ద్వారా అంటే మనకి ఇన్కమ్ అండ్ రిసిప్ట్స్ అనేటువంటి కనుక చూసుకుంటే వసూళ్లు, రెవెన్యూ వసూళ్ల ద్వారా మనం 2,11,173 కోట్లు తీసుకోవాలని, ప్రజా పద్దు ద్వారా మనకి 1,798 కోట్లు వస్తాయని చెప్పేసి రాబడి, అదేవిధంగా బహిరంగ రుణాల ద్వారా 91,443.01 కోట్లు బహిరంగ రుణాల ద్వారా సేకరించాలని, మనం ఇచ్చిన రుణాల మీద వచ్చేటువంటి వసూళ్లు ఏవైతే ఉంటాయో ఆ వసూళ్లు 12 కోట్లని మనం అంచనా వేయడం జరిగింది, రాబడి అనమాట ఇది. అదే ఖర్చులు చూసుకుంటే మూలధన వ్యయం 32,712 కోట్లు మాత్రమే, కానీ రెవెన్యూ వ్యయం చూసుకుంటే 2,35,916 కోట్లు. మరి వీటిలో ఎక్కువగా మనకి ఇక్కడ రెవెన్యూ లోట్ అనేటువంటిది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకుంటే 34,743 కోట్లు రెవెన్యూ లోట్ అనేటువంటిది మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఇది మనకి బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపంగా చెప్పుకోవచ్చు. కంప్లీట్ బడ్జెట్ క్లాసెస్ అనేటువంటివి economic survey classes, government schemes classes, మనకి current economy, current polity, current science and technology ఏదైతే కంప్లీట్ కోర్స్ ఇస్తున్నామో అందులో ఇన్ డీటెయిల్డ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. సో మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే రాష్ట్ర బడ్జెట్లో ఆరోగ్య రంగం అత్యంత కీ రోల్ ప్లే చేస్తుందండి. హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి ఆరోగ్య రంగం అనేది, ఆరోగ్య రంగానికి సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో సరికాని దాన్ని గుర్తించండి అన్నాడు. సరికాని దాన్ని గుర్తించండి అంటే ఏది రాంగ్ ఉందో చూడాలి. గత బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో హెల్త్కి సంబంధించి 15.98% అదనంగా కేటాయింపులు జరిగాయి. అంటే లాస్ట్ ఇయర్ జగన్ గారి ప్రభుత్వం కంటే ఇప్పుడు 15.978 కోట్లు పర్సంటేజ్ మనకి ఎక్కువ నిధులు కేటాయించారు.
మొత్తం ఆరోగ్య రంగానికి బడ్జెట్లో కేటాయించినటువంటి కేటాయింపులు ఎంత అని చూసుకుంటే 18,421 కోట్లు. ఆరోగ్య రంగానికి ఈ బడ్జెట్లో కేటాయింపు ఎంత? 18,421 కోట్లు. ఎన్టీఆర్ ఆరోగ్య సేవా ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ ఎన్టీఆర్ ఆరోగ్య సేవకు సంబంధించి 4,000 కోట్లు కేటాయింపు జరిగింది. అదేవిధంగా మందులు కొనుగోలు ఏవైతే ఉంటుందో గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ఆ మందులు కొనుగోలు 600 కోట్లు కేటాయించారు అని ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి వీటిలో ఏదైనా మిస్టేక్ ఉంటే ఐడెంటిఫై చేయండి అన్నారు. బట్ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్ సరైనవే కాబట్టి ఏ స్టేట్మెంట్లోనూ మిస్టేక్ లేదు కాబట్టి పైవేవి కాదు అని మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ గత బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో 15.98% ఎక్కువ నిధులు ఆరోగ్య రంగానికి కేటాయించడం, ఆ మొత్తం కేటాయింపులు 18,421 కోట్లు అవడం, అదేవిధంగా ఆరోగ్య సేవా ట్రస్ట్ మరి ఎన్టీఆర్ సేవా ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి 4,000 కోట్ల కేటాయింపు, మరి గవర్నమెంట్ హాస్పిటల్స్లో మందుల కొనుగోలుకు సంబంధించి 600 కోట్ల కేటాయింపు అని ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్ సరైనవే. మరి వివరాలు అయితే చూద్దాం. మరి ఆరోగ్య రంగానికి ఆర్థిక ఊపిరి అని మనకి ఈనాడు పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. చూసినట్లయితే ఇక్కడ 2023-24 బడ్జెట్ కంటే కూడా ఈ ఏడాది 15.98% అదనంగా నిధులు కేటాయించారని మనకి మొత్తం మీద చూసుకుంటే 15,882 కోట్లు వైద్య రంగానికి కేంద్ర మనకి ప్రభుత్వం కేటాయించిందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎన్టీఆర్ సేవా ట్రస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ చూసుకుంటే 4,000 కోట్లు కేటాయించారు. అదే గత వైకాపా ప్రభుత్వం, ఇక్కడ ఇది ఈనాడు పేపర్ కాబట్టి ఇట్లాగే రాస్తుంది, మనకి పాలిటిక్స్ అనవసరం, గతంలో ఎంత ఇప్పుడు అంత అంతే. కానీ ఇక్కడ ఫోర్త్ ఎస్టేట్గా ఉండాల్సినటువంటి ఒక పేపర్ జస్ట్ మనకి ఏమి ఇవ్వాలి అంటే గతంలో ఎంత ఇప్పుడు ఇంత అంతే. కానీ ఇక్కడ డైరెక్ట్ స్టేట్మెంట్స్ గతంలో నాశనం చేశారు ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇచ్చేసి పేపర్ మనకి పేపర్స్ ఇట్లా ఇస్తాయి. బట్ మనకి అదంతా అనవసరం లేదనమాట. అదేవిధంగా బోధన ఆసుపత్రులు ఏవైతే ఉంటాయో అంటే కాలేజెస్ కమ్ హాస్పిటల్స్ అనమాట, వాటికి సంబంధించి 27% నిధులు పెంచారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ధరల స్థిరీకరణ కేటాయింపులు ఎంత అంటే ప్రైస్ స్టెబిలైజేషన్ కార్పస్ ఫండ్ అని అంటాం అనమాట. ఇది అంటే ఏదైనా ఒక అనుకోని పరిస్థితులు ఏర్పడినప్పుడు ముఖ్యంగా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అదేవిధంగా ఫుడ్ ప్రోడక్ట్స్ ధరలు పెరిగే సమయంలో ఒక కార్పస్ ఫండ్ మనం అరేంజ్ చేసుకుని ఆ ఫండ్ ద్వారా ఆ ప్రైజెస్ యొక్క ప్రైజ్ని పెరగకుండా స్టెబిలైజ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ మనం ఒక స్టెబిలైజేషన్ ఫండ్ అనేటువంటిది ఏర్పరచుకున్నాం. మనం గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసే, బట్ ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ధరల స్థిరీకరణ నిధికి ఎంత కేటాయింపు చేశారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఈ ఆర్థిక బడ్జెట్లో ధరల స్థిరీకరణ నిధికి 300 కోట్ల కేటాయింపు అనేటువంటిది చేయడం జరిగింది. ఓకే, ధరల స్థిరీకరణ నిధి అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇక మరొక అంశం కనుక చూసుకుంటే మహిళలకు ఆర్థిక సహకారం అనేటువంటి ఒక పథకం ప్రారంభం కాబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది సరైనదో ఐడెంటిఫై చేయండి.
ఓకే, ఇక్కడ మనకి స్టేట్మెంట్స్ ఇచ్చారండి. మరి ఈ స్టేట్మెంట్స్లో ఏది సరైంది ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ ఈ మహిళలకు ఆర్థిక సహకారం అనేటువంటి పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి చూస్తే ఇది సూపర్ 6 అంటే ఎన్డీఏ గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 అనేటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలలో ఒక పథకం ఇది. ఆ పథకాల్లో సూపర్ 6 పథకాల్లో ఆడబిడ్డ నిధి లేదా మహిళలు అసలు ఆడబిడ్డ నిధి అనేటువంటి ఒక పేరుతో మీకు పథకం ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పారు. ఆ పథకం పేరుతోటే అదే పథకాన్ని ఇప్పుడు మహిళకు ఆర్థిక సహకారం అనేటువంటి పేరుతో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇది ఒక స్టేట్మెంట్. రెండవ స్టేట్మెంట్ చూస్తే ఈ పథకంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఫైనాన్షియల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈడబ్ల్యూఎస్ ఈ వర్గాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేయబడుతుంది. ఇది రెండో స్టేట్మెంట్. ఇక మూడో స్టేట్మెంట్ చూస్తే ఈ బడ్జెట్లో ఈ మహిళలకు ఆర్థిక సహకారం అనేటువంటి పథకాన్ని అమలు చేయడం కోసం బీసీ మహిళలకు 1099.78 కోట్లు, అదేవిధంగా మనకి ఆర్థికంగా వెనుకబడినటువంటి ఈడబ్ల్యూఎస్ మహిళల కోసం 629 కోట్లు, 629 కోట్లు, మైనారిటీలకు 89.79 కోట్లు, ఎస్సీ మహిళలకు 1198 కోట్లు, గిరిజన మహిళలకు 330 కోట్లు కేటాయింపులు జరిగాయి అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి. మరి ఇక్కడ స్టేట్మెంట్స్లో అన్నీ సరైనవే. సూపర్ 6 పథకంలో చెప్పినటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇప్పుడు మహిళలకు ఆర్థిక సహకారం అనే పేరుతో రాబోతుంది. ఈ పథకానికి 3,341 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. SC, ST, BC and economically weaker section category ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహకారం అనేటువంటిది ఒక పెన్షన్ రూపంలో అనేటువంటిది ఆడవాళ్ళకి అందుతుంది. మరి ఏ ఏ వర్గాలకు ఎంతెంత కేటాయింపులు జరిగాయని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా సరైనవే. కాబట్టి ఆల్ the above పైవన్నీ సరైనవే. సో మరి వివరాలు చూసినట్లయితే మనకి మహిళలకు ఆర్థిక సహకారం అనేటువంటిది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, 3,341 కోట్లు అండి. సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంతకుముందు ఇచ్చినటువంటి హామీ అమల్లో భాగంగా 19 సంవత్సరాల నుంచి ఎవరికైతే 19 సంవత్సరాలు నిండుతాయో ఆడవారికి వాళ్ళకి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం అయితే చేసింది. ఆ వాగ్దానానికి అనుసరించి ఈ ప్రభుత్వం మనకి ఈ యొక్క ఈ బడ్జెట్లో ఈ నిధులు కేటాయింపు అనేటువంటిది చేయడం జరిగింది. సో ఇది ముఖ్యమైనటువంటి క్వశ్చన్. ఇక నెక్స్ట్ చూస్తే డ్వాక్రా మహిళలు ఎవరైతే పొదుపు సంఘాలు ఉంటాయో ఈ డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ అంటే వితౌట్ ఇంట్రెస్ట్ అనమాట, జీరో ఇంట్రెస్ట్ తోటి మనకి ఈ బడ్జెట్లో ఎంత కేటాయింపు చేశారు. సున్నా వడ్డీ పథకం డ్వాక్రా మహిళలకు అందిస్తున్నారు. దీనికి ఎంత కేటాయింపు చేశారు అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీకి సంబంధించి 1250 కోట్లు ఈ బడ్జెట్లో కేటాయింపు అయితే చేయడం జరిగింది, 1250 కోట్లు. సో మరి ఇక్కడ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే మరి ఈనాడు పేపర్ కాబట్టి కొద్దిగా రాజకీయ మసాలాలు ఉంటాయండి. డ్వాక్రా మహిళలకు చేయూత అందించేలాగా సున్నా వడ్డీ పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగింది. 2014-19 మధ్య డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం 5 లక్షల వరకు, అంటే 2014-19 మనకి గత చంద్రబాబు నాయుడు గారి టైంలో 5 లక్షల వరకు అప్పు తీసుకున్న వాళ్ళకి సున్నా వడ్డీ అండి. కాకపోతే మళ్ళీ నెక్స్ట్ వచ్చినటువంటి గవర్నమెంట్ వైకాపా ప్రభుత్వం 5 లక్షల్ని 10 లక్షలు చేస్తానని చెప్పి 3 లక్షలకు తగ్గించింది అనమాట. సో ఇది రాజకీయ స్టేట్మెంట్ అయినప్పటికీ కూడా మనకు అవసరమే. 3 లక్షలకి సున్నా వడ్డీ, 3 లక్షలు దాటితే వడ్డీ పడుతుంది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే 2024-25 బడ్జెట్లో 1250 కోట్లు దీనికి కేటాయించడం అయితే జరిగింది. సో మరి ఈ ప్రాంతం ఇది పట్టణాల ప్రాంతాల్లో 300 కోట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 950 కోట్లు ప్రతిపాదించారు సున్నా వడ్డీకి సంబంధించి. ఓకే, సో మరి ఇది మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దామండి. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యవసాయ బడ్జెట్, మనకి వ్యవసాయ బడ్జెట్ కింజరపు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ బడ్జెట్కి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టేట్మెంట్స్లో సరికానిది ఏది, ఏది స్టేట్మెంట్ సరికాదు అని ఇచ్చాడండి. సో మరి ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్ చూస్తే 43,402.33 కోట్లతో వ్యవసాయ మంత్రిని, వ్యవసాయ బడ్జెట్ను వ్యవసాయ మంత్రి అయినటువంటి కింజరపు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకానికి 4,500 కోట్లు కేటాయింపు చేశారు. రైతులకు ఉచిత విద్యుత్ కొరకు 7,241.30 కోట్లు ఇందులో కేటాయింపులు జరిగాయి. అదేవిధంగా రైతులు అంటే పంట బీమా కొరకు, అంటే సడన్గా వచ్చేటువంటి వైపరీత్యాల నుంచి ప్రొటెక్షన్ కొరకు పంట బీమా కొరకు 1023 కోట్లు కేటాయింపు జరిగింది అని వ్యవసాయ బడ్జెట్ కోసం ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో సరైనటువంటిది ఏది? మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని చూసుకుంటే ఇచ్చినటువంటివన్నీ కూడా సరైనవే కాబట్టి పైవన్నీ సరైనవే అనేటువంటి ఆప్షన్ వర్తిస్తుంది. మరి వివరాలు చూసుకున్నట్లయితే మనకు వ్యవసాయ బడ్జెట్ను కింజరపు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో మరి 43,402 కోట్లతో ఈ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. సో మరి ఇక్కడ ఈ బడ్జెట్కి సంబంధించి అనేక అంశాలు అయితే ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. వీటిలో చూసుకున్నట్లయితే మరి రైతులకు ఏదైతే సుఖీభవ అనేటువంటి ప్రోగ్రామ్ ఉందో దానికి సంబంధించి అన్నదాత సుఖీ 20,000 రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనికి 10,000 కోట్లు అనేటువంటిది కేటాయింపు అయితే జరిగింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కోసం 7,241.30 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు రైతులకి పంట రుణ సహాయంగా అందిస్తూ ఉంటుంది. 6,000కి మరొక 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలను రైతులకు పెట్టుబడి సాయంగా అందించడానికి వీలుగా బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలను కేటాయించడం అయితే జరిగింది. ఈ కొద్ది ముఖ్యమైనటువంటి అంశాలు ఇన్ డీటెయిల్డ్గా మనం నెక్స్ట్ క్లాస్లో అయితే చెబుతాము. మనకి ఆ కోర్స్ అయితే మీకు 250కి అవ్వడం జరిగింది. Current economy, current polity, current science and technology, ఈ మూడు వాటికి సంబంధించి ఇక మీరు PIB వెబ్సైట్లు ఇంకోటి ఇంకోటి ఏం చదవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మన కోర్స్ తీసుకోవడం, క్లాసులు చూసుకోవడం, మేము ఇచ్చే మెటీరియల్ చదవడం సరిపోతుంది. సో ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. బడ్జెట్లో వివిధ రంగాలకు సంబంధించినటువంటి కేటాయింపులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ కేటాయింపుల్లో సరైనటువంటిది ఏది, సరికాని దాన్ని ఏదో గుర్తించండి అన్నారు. వ్యవసాయము మరియు అనుబంధ రంగాలకి 11,885 కోట్లు కేటాయించారు. గృహ నిర్మాణం కోసం 4,012 కోట్లు కేటాయించారు. అటవీ మరియు పర్యావరణ అభివృద్ధి కోసం 687 కోట్లు కేటాయించారు. పోలీస్ మరియు రక్షణ కొరకు 9,000 కోట్లు కేటాయించారు. మరి ఇచ్చిన 4 స్టేట్మెంట్స్లో ఏది సరికాదు ఐడెంటిఫై చేయండి అన్నారు. మరి పోలీస్ మరియు రక్షణ శాఖకి ఇచ్చినటువంటి 9,000 కోట్లు అనేటువంటి సరికాదు. 8,400 కోట్లు అయితే అక్కడ మనకి కేటాయింపు అయితే 8,495 కోట్లు మనకి పోలీస్ శాఖకు కేటాయింపు అయితే జరిగిందనమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే మీకు వ్యవసాయము అనుబంధ రంగాలకు 11,850 కోట్లు, ఎస్సీ సంక్షేమం కోసం 18,497 కోట్లు, ఎస్సీల సంక్షేమం కోసం 7,550 కోట్లు, ఇలా వివిధ కేటాయింపులు అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పోలీస్ శాఖకు సంబంధించి మనకి కేటాయింపులు కనుక చూసుకుంటే 8,495 కోట్లు, బట్ ఆప్షన్లో 9,000 కోట్లు అని ఇవ్వడం జరిగింది కాబట్టి అది రాంగ్ అనమాట. సో ఇవే కాదు, ఇంకా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇన్ డీటెయిల్డ్గా మనకి కంప్లీట్ ఏపీ బడ్జెట్కి సంబంధించి, ప్రభుత్వ పథకాలకు సంబంధించి, ప్రస్తుతం ఏపీ ఎకానమీకి సంబంధించి ఏ అంశాలకు సంబంధించి కంప్లీట్ క్లాసెస్ అయితే మనకు ఆ కోర్సులో అప్లోడ్ అవుతాయి. Current economy, current polity, current science and technology complete course after just 250 rupees. మీరు విజేతలు అవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన కోర్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఉచిత గ్రాండ్ టెస్ట్ అప్లోడ్ చేసాం. ఒకసారి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిని చెక్ చేసుకోండి. ఉచిత టెస్ట్ అయితే రాయండి. Thank you.